వార్తలు చూస్తున్న జై హనుమాన్ సిటీ కేబుల్ ప్రేక్షకులకు నమస్కారం.
మంచిర్యాల పట్టణంలోనే ఐపీ చౌరస్తా వద్ద ప్రజల ఆరోగ్యానికి మైలురాయిగా నిలిచే మాతా శిశు అండ్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ నిర్మాణాన్ని పరిశీలించారు. ఎమ్మెల్యే శ్రీ కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఏ హాస్పిటల్ని మంచిర్యాలతో పాటు సమీప జిల్లాలు, మహారాష్ట్ర ప్రాంతాల ప్రజలకు కార్పొరేట్ స్థాయి వైద్య సేవలు అందబోతాయి. ఎమ్మెల్యే ప్రేమ్ సాగర్ రావు సంబంధిత అధికారులతో నిర్మాణ పురోగతిని చర్చించారు. పనుల నాణ్యత, వేగాన్ని నిర్ధారించుకోమని, అనుకున్న సమయంలో పూర్తి చేయాలని సూచనలు చేశారు. మాతా శిశు యూనిట్, సూపర్ స్పెషాలిటీ సేవలతో పేదలకు ఉచిత చికిత్స, ఆర్థిక సమర్థులకు పెయిడ్ బ్లాక్లు ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. అనంతరం మీడియాతో మాట్లాడిన ఎమ్మెల్యే అనుకున్న సమయానికి నిర్మాణ పనులు పూర్తి చేసి మంచిర్యాలను హెల్త్ హబ్గా మారుస్తామని, ప్రజలకి అధునాతన వైద్య సేవలు అందిస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు, మాజీ ప్రజాప్రతినిధులు, యువజన కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఐదు నెలల మధ్యన కొంచెం ఇబ్బంది అయిన మాట వాస్తవం. మరి ఆరోగ్య పరిస్థితులు ఏమైనా కావచ్చు, కారణాలు ఏమైనా కూడా లేట్ అయింది. బట్ లేట్ని కూడా కవర్ చేసుకొని ఈ ఐదు నెలల వరకు, వచ్చే ఐదు నెలలలో డబుల్ చేసే ప్రయత్నం చేసాం. షెడ్యూల్ ప్రకారం ఓపెనింగ్ అనేది మేము ఏదైతే ట్వంటీ సెవెన్ ఏప్రిల్ అనుకున్నామో దాని ప్రకారం స్టిక్ అయి ఉన్నాం. ఇప్పటికీ ఒక వన్ టూ మంత్స్ మేము చూసి చూసుకున్న తర్వాత తొంభై శాతం ఆ డేట్కి ఓపెన్ చేస్తాం. ఈ లోపల మిగతా కూడా మనకు శాంక్షన్ అయింది G plus five, G plus ten కూడా డిజైన్ చేసి పెట్టింది. దాన్ని కూడా మిగతా ఫ్లోర్లో కూడా డబ్బులు వర్కౌట్ చేస్తున్నాం. ఇది కంప్లీట్ చేసే లోపల దాన్ని కూడా తీసుకొస్తే అది కూడా తీసుకునే ప్రయత్నం చేస్తాం. టోటల్ ఇప్పుడు ఆరు వందల యాభై పడకలు. దీన్ని ఎట్లైనా చేసి పన్నెండు వందలు తీసుకుపోవాలి. ఇది పన్నెండు వందలు తీసుకుపోతే ఇది ఒక పన్నెండు వందలు, ఆల్రెడీ మూడు వందల యాభై అక్కడ అవుతుంది. ప్లస్ ఇది ఒకసారి అది ఓపెన్ అయితే ఇది డిస్మెంటిల్ చేస్తాం. ఇక్కడ కూడా కొన్ని పడకలు వస్తాయి. ఓన్లీ డే బేస్ కోసం, అంటే ఒక దినం ఉండిపోయేటట్టు ఎదురు కట్టేదాన్ని. మొత్తం డయాగ్నోస్ సెంటర్, డైరెక్ట్ ఎలివేటర్ పెడతాం. ఎవరైతే ఇన్పేషెంట్ జాయిన్ అయ్యిందో మొత్తం రిపోర్ట్, మొత్తం డయాగ్నోస్ అంటే మన microbiology, laboratories, pathology, scanning, M R I, C T scan అన్నీ అందులో ఉంటాయి. ఎవరైతే పేషెంట్ ఓపీ చేయించుకొని తర్వాత అడ్మిట్ కావాల్సుకుంటే డైరెక్ట్ లిఫ్ట్, మన లిఫ్ట్ ఎలివేటర్ ద్వారా వచ్చేస్తుంది. ఈ మధ్యలో రోడ్ నెంబర్ నడుస్తుంది.
ప్రోగ్రామ్ చేస్తారు. దీన్ని కూడా చేసి మొత్తం రెండు వేల పడకలు ప్రోగ్రామ్. అసెంబ్లీకి ఎన్నికలు పోయాకన్నా వన్ ఇయర్ ముందు వరకు ట్వంటీ సెవెన్ డిసెంబర్ వరకు కనీసం ఈ మంచిర్యాల పట్టణంలో రెండు వేల పట్టణాలు రెండు వేల పడకల హాస్పిటల్ అవసరం. ఆల్రెడీ క్రిటికల్ కేర్ ఒక యాభై పడకలు వస్తుంది, ట్రామా సెంటర్ ఒక యాభై వస్తుంది. ఇది కాకుండా క్యాన్సర్ సెంటర్ సపరేట్. ఇవన్నీ కాకుండా ఇక్కడ కూడా ఇక్కడ కూడా పై ఫ్లోర్ చేసి పేమెంట్ ఫ్లోర్ కూడా వేస్తుంది. సింగరేణి వాళ్ళకు కూడా ఎవరైతే ఇక్కడ హైదరాబాద్లో ఏదైతే ట్రీట్మెంట్ ఏఐజీలో కానీ కిమ్స్లో కానీ అయితే ఇక్కడైతే పేమెంట్ ఎవరైతే చేసి ఉంటుందో ఆ పేమెంట్ బ్లాక్ కూడా పెడతాం. పేమెంట్ ఫ్లోర్ కూడా ఒకటో రెండో పెడతాం డిమాండ్ బట్టి. ఇవన్నీ చేసి అంటే హాస్పిటల్ కానీ అంటే వైద్యాన్ని కానీ విద్య కానీ హైదరాబాద్ పోయే అవసరం లేకుండా కరీంనగర్లో వరంగల్లో మన దగ్గరికి వచ్చే పరిస్థితి తీసుకుంటాం. దాదాపు అన్ని అనుకున్నట్టు సాయిబాబా ఆశీర్వదిస్తే అనుకున్నట్టు ఏదైతే ఈ ఐదు నెలల కాలంలో నాకు జరిగిన ఇబ్బందులకు సహకరించిన మంచిర్యాల ప్రజలకు, ఆశీర్వదించిన మంచిర్యాల ప్రజలకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల నాయకులు, దీంతోపాటు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వాళ్ళు కూడా అవుట్లెట్ సపోర్ట్ చేసి ఎక్కడ ట్రీట్మెంట్ అవసరం ఉంటే అక్కడికి పంపించి ఏర్పాటు చేసి అన్ని రకాలు సహకరించిన వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. తప్పకుండా మంచిర్యాల ప్రజలకు మరొకసారి చేతులెత్తి చెప్తూ మీరు దేనికోసం అయితే నన్ను ఎన్నుకున్నారో ఖచ్చితంగా ఆ పనులు దాదాపు మొన్న ఏదైతే ఎల్లపల్లి మండలం, లక్ష్మీ మండలం లిఫ్ట్ తీసుకొచ్చారు, ఆ లిఫ్ట్లతోటి నేను ఎన్నికల ముందు చెప్పిన వాగ్దానాలన్నీ ఖతం అయిపోయాయి. చెప్పని చాలా చేసిన నేను వాగ్దానం ఎన్నికల ముందు చేసిన మూడే మూడు చేసిన, ఒకటి హాస్పిటల్, రెండోది కరకట్టలు, మూడోది గ్రామీణ ప్రాంతం కోసం ఆ లిఫ్ట్. మూడు కూడా అయిపోయినాయి. అవి కూడా సాయం వరకు టెండర్ చేస్తే ఇంకో టూ మంత్స్లో స్టార్ట్ అయిపోయింది. సో అంటే ఈ సంవత్సరం కాదు కానీ మళ్ళీ వచ్చే వర్ష వర్షాకాలం దానిలో కూడా నిండుతుంది. ఇది అనుకున్న ప్రకారం అయితే ఏదైనా పదిహేను రోజులు అటు ఇటు వాళ్ళు కూడా మాట్లాడి స్పీడప్ చేస్తుంది. ఇప్పుడు ఏదైతే మిగిలిపోయిందో ఈ సంక్రాంతి తర్వాత కొంచెం నడుస్తాం కాబట్టి చూసుకుని దాన్ని బట్టి చేసే ఏర్పాటు చేస్తాం. ఎవరెవరైతే చాలామంది నేను కోలుకోవాలని భగవంతుని మొక్కిండ్రు, కొందరు చేసిండ్రు, నేను కోలుకొని తొందరగా వచ్చి మళ్ళీ ప్రజాసేవలో ఉండాలని కోరుకున్న కోరుకున్న ప్రతిపక్ష నాయకులు దివాకర్రావు గారిని, గౌరవ దివాకర్రావు గారు కానీ రఘునాథ్ గారు, వాళ్ళకు కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. తప్పకుండా మీ కోరిక ప్రకారమే భగవంతుడు మన్నించి నన్ను మళ్ళీ పంపించి తప్పకుండా మీ కోరిక ఇక్కడ ప్రజలకు సేవ చేసి మీ కోరిక తప్పకుండా చేస్తాను. ఏదైతే అనుకుంటే ఆ కోరిక తప్పకుండా చేస్తాను. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ప్రత్యేకంగా పత్రికా మరియు ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.